రైట్ రైట్. వచ్చే సంవత్సరానికి చెప్తారా?
లైవ్ పెట్టించామా ఆయన?
ఫేస్బుక్ లైనా?
యూట్యూబ్ అప్పా.
యూట్యూబ్ ఆన్ చేసిరా?
లైవ్ పెట్టించామా ఆయన?
ఎవరు?
చూడు మాల్లో.
టేపు ఎవరికి ఇవ్వడం బావ? నీకు ఇస్తానా? ఓ టేప్ ఇది.
ఆయన సెల్లు.
ఓ టేప్ ఇస్తానా నీకు?
శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, పేపూరు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త.
ఏందబ్బా ఇది?
ఎడమవైపు ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త. కుడివైపు మాయగిత్త.
జూమ్ అయ్యేది ఇది.
కంబైన్ జత పోటీలో ఉన్నాయి.
జూమ్ అయ్యేది అదే ఫోకస్
ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇట్లా
ఆహా! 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 కేక కేక! ఆహా!
లేదు లేదు, వచ్చారులే, నేను పర్మిషన్ చెప్తాను.
శిక్షకిల్లా.
ఆహా! వెంగళంపల్లి స్వామి ఆ యొక్క మూడవ జత వారి గొలుసు రాడ్డు అందజేయాల. కోర్టులోకి రావాలా? పెద్ద ఆయన ఇక్కడే ఉన్నాడు. ఆహా! కేక కేక! ఆహా! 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 కేకలయా కేరింతలు కొట్టాలా?
వానలు ఆడికి కూర్చోండి సార్, అందే పోయి కూర్చోన్నారు పో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జొట్టూరు రామకృష్ణారెడ్డి గారు వీరభద్ర వారి గిత్త ఎడమవైపు, యశస్వి ట్రేడర్స్ షేక్ మహబూబ్ గారు మల్లల వారి గిత్త కుడివైపు.
ఇతనే ఇతనే బా జెసిబి కొన్నాడు మొన్ననే రీసెంట్గా.
ఆహా!
తీసానబ్బా అందగాడ పెళ్లి పెళ్లి చూపులు పోతాడు చూడండి.
ఆహా! ఆహా! కేక కేక!
ఇట్లా ఇరవై నిమిషాలు పట్టుకున్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నాలుగో కాడి కదా ఇది. ఇంకా మూడు ఉన్నాయా?
ఇంకా మూడు ఉన్నాయి.
అదేవిధంగా
అవేం భయం
సదర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, భక్తాదులకు,
ఒక్కసారి వచ్చి బొమ్మ మెరుపుతీగానే
అట్లా కాదు, గొలుసు తిప్పేసేసినా కూడా అట్లే తిరిగేది చూడు అవి.
పశు పోషకులకు ప్రతి ఒక్కరికి కూడా భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
బండ బండ తిప్పే.
గౌరవ పిల్లల సింగరప్ప గారి కుమారులు పిల్లల తిరుపతి గారు, పిల్లల గోపి గారి ఆధ్వర్యంలో ఆ యొక్క అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.
ఏ
మరి ప్రతి ఒక్కరు వెళ్ళి క్రమ
నిన్న
ఫోన్ చేస్తా ఫోన్ చేస్తా.
పద్ధతిలో వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ
యాభై ఐదు.
ఈ బ్యాగ్ లో పదహైదు ఉన్నాయి.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అదేవిధంగా క్షేత్రపాలకొండ సింగరప్ప స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
చంపుతున్నాడు.
గౌరవనీయులు కీర్తికేశులు పిల్లల సింగరప్ప గారి కుమారులైనటువంటి అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకులు పిల్లల తిరుపాల్ గారి ఆధ్వర్యంలో, పిల్లల గోపి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమం కూడా మొదలైంది. వెళ్ళి భోజనం చేసే వాళ్ళు వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి వచ్చే సంవత్సరానికి గాను గారి కుమారుడు ఎన్ సుందర గారు లైన్మెన్ కండ్లపల్లి వాస్తవంలో వచ్చే సంవత్సరానికి గాను ఐదు వేల వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాళ్ళు ఏమంటే బ్యానర్ వేసినాం కదా, దాంట్లో రెండు పేర్లు
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం నలభై సెకండ్ల వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా
హలో, ఏన్నా ఈడన్నా దులం పందాలు కాడన్నా
ఆహా జంటూరు రామకృష్ణారెడ్డి గారు, శ్రీరంగపురం గ్రామం, ప్రాకుల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త.
పదహారు వచ్చినాయన్నా.
ఎడమ వైపు తెల్లటి గిత్త. ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు, మల్లెల వారి గిత్త కుడివైపు మైలి గిత్త. ఖమ్మం జతండి జత. ఆహా,
తదుపరి ఐదో నంబర్ కూడా రెడీగా ఉండాలా. మంచి కాంపిటీషన్ జత నాగూరు రాజశేఖర రెడ్డి గారు, గౌరవ స్టేట్ బ్యాంక్ ఆఫ్ మేనేజర్ కడప వారు రెడీగా ఉండాలని ఆలస్యం చేయరాదు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి రెండు నిమిషాల రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అంత దానికి వేసినా కూడా అదే పోతుంది మళ్ళీ పనుకుంటే అంటే ఎక్కడికైనా పోతుంది అది.
మంచిదా ఫస్ట్ మేము ఎస్ఎస్సి నిన్న వచ్చిన చూడు ఎద్దులు జత మూడు జతలు ఒకటే పెంచుతున్నాను చూడు.
అవునులే.
మంచిది.
మంచి బాగా బాగా పోతుంది రా, అదే బాగా పోతుంది.
ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు సిద్ధంగా ఉండాలా? గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కీర్తి కేసులు పిడుగు రామకృష్ణ గారి కుమారుడైనటువంటి టీచర్ Narayana swamy గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అని టీచర్ Narayana swamy గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
ఏమది మళ్ళీ అక్కడ ఇస్తాను
ఇంక అయిపోయా.
ఏంది అయిపోయా టైం పెట్టుకుని ఎంత అయిపోకూడదు.
ఆహా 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 కేక కేక
పక్కన అవునేమ్మా.
ఆహా. శ్రీ ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నాగూరి రంగారెడ్డి మెమోరియల్ నాగూరు రాజశేఖర రెడ్డి గారు గౌరవ స్టేట్ బ్యాంక్ మేనేజర్ అయినటువంటి పెద్దలు తాడపత్రి తాడపత్రి మండలం అనంతపురం జిల్లా వారు డ్రాలు ఐదవ నంబర్ వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయరాదు.
ఏం నిలబెడతావు? అంటే గుడ్డు కొడుకా, అవి ఎద్దులు మంతులా.
ఫుల్గా వేసినారు మళ్ళీ ఆ టైం ఫుల్గా వేసినారు. ఇంకా ఉంటే అంత వేసినారు ఇంకేం ఫుల్గా.
ఇప్పుడు ఇప్పుడు చేసినారు దీనికి, ఇప్పుడు చేసినారు అప్పనాయుడు.
ఇప్పుడు చూడాడు. హలో ఇప్పుడు ఐదో నాలుగో జరుగుతుందేమో,
ఆహా ఆహా ఆహా.
ఇంకా రెండు పందాలు ఉంటామా?
కేక కేక ఆహా.
వచ్చింది విన్ను ఒంగోలు బుల్స్, విన్ను ఒంగోలు బుల్స్, విన్ను విన్ను.
విన్ని విన్నీలే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇన్స్టాలో పెట్టినావా?
ఆహా! కేక కేక! ఆహా, ఆహా, ఆహా!
గౌరవనీయులు క్షేత్రపాలకొండ సింగరప్ప స్వామి బ్రహ్మోత్సవానికి వచ్చే సంవత్సరానికి గౌరవనీయులు కీర్తికేశులు కొండేరు రామాంజనేయులు గారి కుమారుడు కొండేరు నాగేశ్వర గారు పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది.
బండ ఎత్తుతా చూడు, బండ ఉసిలేస్తున్నాడు.
వారికి కూడా సభాపూర్వకంగా కమిటీ నిర్వాహకుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దానికన్నా కాలు గెలబడితే బిద్దు బిద్దే కదా.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
వానేమ్మ.
వాడమ్మ నువ్వే ముందుకు పోతే ఇంకా
అవును, నేను చెప్పేది నువ్వు ఇంతసేపు ఆడుంటే అక్కడ చస్తావు, అక్కడ చావు అనుకుంటుంది.
ఆహా!
సెంటర్లోకి సావు.
అప్పుడే చెప్పులతో కొట్టరు.
ఏ అవసరం లేదు, వీడియో తీసుకుంటున్నా.
గౌరవ మాఫీనా గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
ఉందలేం కానీ ఉందలేం కానీ వద్దా.
బియ్యం వ్యాపారస్తులు సుబ్బన్న గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. నెమలపల్లి బియ్యం వ్యాపారస్తులు సుబ్బన్న గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. రైల్వే మాఫీరా గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
మళ్ళా పనుకుంటే పో.
ఆ తదుపరి డ్రాలో ఐదవ జత వారు తీసుకురావాలా? మంచి కాంపిటీషన్ జత.